Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కూక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి పాములపర్తి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ అనేది సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఇది మెయిన్ గేట్. ఇది చుట్టూ కూడా మనకు ఫ్రీ కాస్టింగ్ వాళ్ళతోటి బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు కొన్ని రకాల మొక్కలు కూడా వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. చుట్టూ బౌండరీ చుట్టూ కూడా మనకు మొక్కలను అయితే పెంచడం జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరారం రాజీవ్ రహదారి అనేది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కొండపోచమ్మ సాగర్ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఈ విధంగా మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. షామీర్పేట ఓఆర్ఆర్ నుంచి మనకు ట్వంటీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే జేబీఎస్ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ సరౌండింగ్ ఏరియాలో మనకు ఫామ్ హౌస్లు అయితే ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ పర్ గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video.